శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మరొక నలభై ఎనిమిది గంటల్లో ఈ రాశి జాతకులకు అనేక మార్పులు అయితే జరగబోతున్నాయి. ఆ మార్పులు కూడా ఒక స్త్రీ వల్ల. ఆ స్త్రీ మరెవరో కాదు, తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. మీరు కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి అంటున్నారు జ్యోతిష్కులు. అసలు రానున్న నలభై ఎనిమిది గంటల్లో thularasi జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారు అనే చెప్పుకోవాలి. స్వయంగా మీరు తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవడంతో కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరి పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చారు. అయితే ఈ రాశి జాతకులు చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కాస్త చికాకులు తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యాపారంలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. అదనపు బాధ్యతలతో సతమతం అవుతూ ఉన్నారు. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు కూడా ఈ రాశి జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం మారబోతుంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో టోటల్ గా మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. అవునండి, మీ రాశి యొక్క ఏడవ ఇంట్లో శుక్రుని సంచారం రీత్యా ఇలా జరగబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఫేస్ చేసి ఈ రాశి వారి జాతకులు అవునన్నా కాదన్నా కూడాను రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఒక స్త్రీ కారణంగా జీవితమే మారబోతుంది. మీ దశ దిశ తిరగబోతుంది. ఈ రాశి వారికి మంచి సానుకూలమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూర్చబోతుంది. కుటుంబ జీవితంలో సంతోషం వస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగం కోసం, ఉపాధి కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి జాతకులు విజయాన్ని సాధించబోతున్నారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలు నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకుంటారు. జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఏమైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయమో మీరు గుర్తుంచుకోండి. ఇక రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఈ రాశికి అదృష్టం అనేది ఒక స్త్రీ రీత్యా వీరి జీవితంలో అడుగు పెట్టబోతుంది. దీంతో మీ యొక్క లైఫ్ అనేది ఒక్కసారిగా పూర్తిగా మారిపోతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ ఎంటర్ కావడంతో ఆమె మీకు మీరు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆమె రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరుగుతుంది. లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒక స్త్రీ వల్ల రాజయోగం, ఆకస్మిక ధన లాభం వస్తుంది. మీ జీవితం మార్చుతుంది ఆ స్త్రీ. మీ పనులు ముందుకు వెళ్తాయి. ఈ స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశం కనిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఒక స్త్రీ మీ లైఫ్ లో అడుగు పెట్టడం మీ వల్ల, మీ యొక్క నిస్వార్థంగా ఏదైతే కోరుకునే తత్వం వల్ల మీ కాళ్ల వద్దకు అన్ని వచ్చి పడతాయి. ఆమె కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే మీ యొక్క భార్య. అవునండి, మీ జీవిత భాగస్వామి. ఈ రాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి వల్ల అన్ని రకాలుగా కలిసి రాబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని ఒక అదృష్టం భార్య కారణంగా ధనవంతులు అయ్యే అవకాశం కలగబోతూ ఉన్నది. అదృష్టం రాబోతుంది. సమయం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మునుపెన్నడు పొందినటువంటి అదృష్ట యోగాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక వీరికి ఏ పనులైతే తరచుగా వాయిదా పడుతూ ఉంటాయో ఆ పనులు అన్ని పూర్తవుతాయి. ఆర్థికంగా అద్భుతవంతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించని రీతిలో లాభం ఉంటుంది. చేసేటటువంటి ప్రతి పనిలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రాబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ సమయంలో వీరికి డబ్బు కూడా ఖర్చు అయ్యే అవకాశం అధికం కావున ఈ సమయంలో ఈ విషయంలో జాగ్రత్త. ధనాన్ని పొదుపు చేయడానికి నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచి లాభాలు కలగచేస్తాయి. అలాగే నూతన వాహనాలు, స్థలాలు కొనడానికి ప్రయత్నిస్తారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ తో సతమతం అవుతున్నటువంటి మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్ గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారంతా కూడా తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో మీరు చాలా చక్కగా ఎదుగుతారు. ప్రెజెంట్ మీరు వ్యాపారం ఏదైతే చేస్తున్నారో బాగా రాణిస్తారో. ధన ప్రాప్తి వస్తుంది. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ రాశి వారు అడుగు పెట్టబోతున్నారు. అన్ని విధాలా కలిసి వస్తుంది. గొప్ప ఆర్థిక లాభాలు పొందుకుంటారు. మీ ప్రయత్నాలు అంతా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు మీరు మొగ్గు చూపిస్తారు. ఉద్యోగస్తులు కూడా అధికారుల నుండి ప్రశంసలు పొందుకోబోతున్నారు.
అలాగే వీటి వల్ల చాలా వరకు సంతోషిస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు అనేవి కూడా మీకు ఇకపై ఉండకపోవచ్చు. తరచుగా లాభాలు పొందుకుంటారు. రాబోయే కాలంలో సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరి ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ భార్య వల్ల మీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల, అన్నింటా విజయం అనేది మీ సొంతం కాబోతుంది. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తుల విజయం పొందుకుంటారు. ఈ రాశి జాతకులు ఏమైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయం, ఉద్యోగం పురోగతి సాధించడానికి, మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదండి అంతేకాదండి వైవాహిక జీవితంలో ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలు తొలగిపోతాయి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క మార్పులు మీరు అస్సలు నమ్మలేకపోతారు. అన్నింటా ఆదాయం పెరిగి అభివృద్ధి వస్తుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. అంతా కూడా శుభప్రదంగా ఉంటుందని చెప్పొచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా ఎంత కష్టమైనా కష్టతరమైన పనైనా సరే సులభతరంగా పూర్తి చేస్తారు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారని చెప్పాలి. మంచి లాభాలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరగడమే కాకుండా మంచి సక్సెస్ ని కూడా అందుకోబోతూ ఉన్నారు. లవ్ చేసే వారికి కూడాను లవ్ లో చాలా వరకు కూడాను సక్సెస్ రేటు పెరగబోతుంది. డీల్ కుదుర్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఫ్యామిలీ సపోర్టు లభిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కష్టానికి తగ్గ ప్రతిఫలితం వస్తుంది. పనులను ప్రశంసలు అందుకునేలాగా చేస్తారు. ధర్మాలు చేయడం వల్ల ప్రయోజనం పొందుకుంటారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ వస్తుంది. బిజినెస్ లో భారీగా లాభం ఉంటుంది. మరొక నలభై ఎనిమిది గంటల్లో ఈ మార్పులు వస్తాయి. అంతేకాకుండా మీకు పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. కొత్త పనులు మొదలు పెట్టడానికి అనుకూల సమయము. ఏ పని తలపెట్టినా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ముఖ్యంగా thularasi జాతకులు రాబోయేటటువంటి మరొక నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవిత భాగస్వామికి వారి పుట్టింటి అంటే స్త్రీధనం కలిసి రావడం లేదా వారు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుకోవడం, వారు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్లు పొందడం, లేదంటే వారు విదేశాల్లో ఉద్యోగం చేయాలనే కోరిక నెరవేరడంతో ఈ రాశి జాతకుల యొక్క స్త్రీ భాగస్వామిగా కలిగిన వారికి చాలా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీ లక్ష్యం సాధించే సమయమని గుర్తుంచుకోండి. మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం మీకు ఇప్పుడు లభించబోతుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందుకుంటారు. విద్యార్థులు మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారికి అన్ని సౌకర్యాలు వస్తాయి. విలాసవంతమైన వస్తువులు చక్కగా ఆనందిస్తారు. ఈ సమయం మీకు అంత బాగా కలిసి వస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు అనుభవించినంత సుఖ భోగాలను అనుభవిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.